మాచర్ల పట్టణం ప్రజలకు శుభవార్త అండి మాచర్ల పట్టణంలో మాచర్ల మున్సిపాలిటీ కట్టవలసిన ప్రాపర్టీ ట్యాక్స్ ఇతర పనులకు సంబంధించి ప్రభుత్వ వారు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చారు కాబట్టి ముప్పై ఒకటి మూడులో రెండు వేల ఇరవై ఐదులోపు ఏకమతంగా చెల్లించిన వారికి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఉంది ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాను మాచర్ల మున్సిపాలిటీ పరిధిలోని కూరగాయల మార్కెట్ సెంట్రీ మార్కెట్ మటన్ మార్కెట్ కు వేలంపాటను కమిషనర్ వేణుబాబు నిర్వహించారు చివరిగేడ మార్కెట్ కు ఆరు లక్షల పదకొండు వేల రూపాయలు సెంధ్రీ మార్కెట్ కు ఆరు లక్షల నలభై మూడు వేల రూపాయలు మటన్ మార్కెట్ కు లక్ష పదమూడు వేల రూపాయలు వేలం పాటలో వ్యాపారస్తులు పాడుకున్నారు దీంట్లో మున్సిపాలిటీకి పదమూడు లక్షల అరవై ఏడు వేల రూపాయలు ఆదాయం సమకూరింది మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మాచెల పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కాదండోయ్ మన మాచిల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మా వద్ద మంచి రుచికరమైన వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ ను అందించబడును మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ మటన్ దమ్ బిర్యానీ ఫిష్ బిర్యానీ రాగి ముద్ద నాటికోడి పులుసు అపోలో ఫిష్ మా ప్రత్యేకత అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత ఆదివారం గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకి మటన్ దమ్ బిర్యానీ అందించబడును పై అన్ని రకాల ఐటమ్స్ ను హోమ్ డెలివరీ చేయబడును మా అడ్రస్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ రింగ్ రోడ్ సెంటర్ బోసగారి పెట్రోల్ బంక్ పక్కన మా చెల్ల సంప్రదించవలసిన సెల్ నెంబర్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ నైన్ త్రీ జీరో వన్ సెవెన్ టూ మరియు నైన్ త్రీ నైన్ ఎయిట్ వన్ టూ ఫోర్ సిక్స్ నైన్ జీరో శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ శ్రీ సెక్యూరిటీ సిస్టమ్ అందుబాటు ధరల్లోనే సీసీ కెమెరాలు ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండడం లేదు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్ ఉద్యోగాలకు వెళ్ళినా పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం ఇకపై మార్చల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే ఎందుకంటే మార్చల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మార్చి పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకుని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో సిపి ప్లస్ క్విజన్ హై ఫోకస్ అందుబాటులో ఉన్నాయి సిసిటీవీ ఇన్స్టాలేషన్ రిపేర్ మెయిన్ సర్వీస్ అందుబాటులో కలవు తప్పక సందర్శించండి సంప్రదించవలసిన మా అడ్రస్ శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ మార్చెల్లా జనసేన పార్టీ కార్యాలయం పక్కన తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో మా చెల్ల సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ సిక్స్ టూ ఎయిట్ వన్ ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ సిక్స్ మరొక నెంబర్ సెవెన్ జీరో త్రీ సిక్స్ నైన్ ఎయిట్ నైన్ సిక్స్ ఎయిట్ సిక్స్ ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ త్రీ వన్ నైన్ వన్ సెవెన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ శ్రీకాంత్ డాక్టర్ డాక్టర్ డాక్టర్ల సాయి గైనకాలజిస్ట్ పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోని పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్ లో బైబుల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన మిషనరీ చరిత్ర ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ తెలిపారు మరిన్ని వివరాలకు ఎయిట్ త్రీ ఫోర్ త్రీ వన్ నైన్ ఫైవ్ వాట్సాప్ నంబర్ సంప్రదించాలని సూచించారు